ప్రభుత్వం, వ్యవస్థలు మాత్రమే కాదు ప్రజలు కూడా కష్టాల్లో ఉన్నారని సీఎం చంద్రబాబు గుర్తించారని రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వేలివెన్నులో లబ్ధిదారులకు CMRF చెక్కులను అందజేశారు. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజల కష్టాలు తీర్చాలని కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని బూరుగుపల్లి తెలిపారు.
యొక్క ఉద్దేశం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం కానీ, ప్రజలు ఎంతో కష్టాల్లో సమస్యల్లో ఉన్నారు. ప్రభుత్వం ఒకటే కాదు ఇబ్బందుల్లో ఉంటా, వ్యవస్థలే కాదు ప్రజలు కూడా అంతే కష్టంలో సమస్యల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. వారందరికీ ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉండాలి. వారందరికీ మరి ఈ ప్రభుత్వం అండగా ఉండాలనేటటువంటి సత్సంకల్పంతో ఒక పక్కన ఆర్థిక లోటు ఉన్నప్పటికీ పెద్ద మనసుతో ఇంత సహాయాన్ని అందిస్తున్నందుకు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు మన నియోజకవర్గం తరపున తెలియజేసుకుంటూ, ప్రతి కుటుంబానికి అవసరమైతే కనుక 25 లక్షల రూపాయల వరకు వైద్య సహాయం అందించేటటువంటి విధంగా మనం ఒక ఇన్సూరెన్స్ పాలసీని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించాలి, ఆ సంపదని మళ్లీ ప్రజలకు పంచిపెట్టాలన్నది మన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన.